కూర పెట్టేసి పక్కకి వెళ్ళి టీవీ చూస్తే అండి చాలాసార్లు కూరలు మాడిపించేసానండి. యూట్యూబ్ కోసమేనండి, కొంచెం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తున్నాను. మధ్య మధ్యలో ఇలాగ వచ్చి కలపాలి. దీంట్లో నేను ఏమేమి వేసానంటే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసి ఆయిల్ మరిగిన తర్వాత అవన్నీ వేసి తర్వాత బీరకాయ ముక్కలు కోసుకుంటాం కదా, అవి ఇందులో వేసి లైట్గా సాల్ట్ వేయాలి. ఇలా మధ్య మధ్యలో వచ్చి కలిపితే మాడకుండా ఉంటుంది. లేదనుకుని అదే ఉడుకుతుంది స్టవ్ మీద పడిస్తామనుకోండి మాడిపోతుంది. నేనైతే చాలాసార్లు అలాగే చేశాను. వేడి వేడి అన్నంలోకి బీరకాయ కర్రీ.